హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము బాడీ మెజర్మెంట్తోని శారీతో లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలి అనేది ఈజీగా స్టెప్ బై స్టెప్ అయితే మనం చెప్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలి కదా. బాడీ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఫస్ట్ మనకి ఫుల్ లెంత్ ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ ఎంత కావాలో అంత తీసేసుకోండి. కింద ఫ్లోర్ లెంత్ నుండి పైకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకు కావాల్సిన పొడుగు వచ్చేసి 44 ఇంచుల పొడుగు కావాలి. సో ఇందులో 44 ఇంచులకి వెళ్ళి మళ్ళీ పైన బాడీ కోసం ఏ విధంగా తీసేసుకోవాలి అంటే మనకి ఎంత సైజ్ బాడీ కావాలంటే అంత సైజ్ అయితే తీసేసుకోండి. ఇక్కడ వరకు నేను బాడీ అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇది పెద్దగా అనిపిస్తుంది కదా, కొంచెం తక్కువ తీసుకోండి, నీట్గా ఉంటుంది. సో 11 ఇంచుల బాడీ, అదేవిధంగా కింద వచ్చేసి గేర్. నెక్స్ట్ మనకి చెస్ట్ కొలత చేయడం. సో చెస్ట్ కొలత వచ్చేసి ఈ విధంగా చెస్ట్ కొలత తీసుకోవాలి. నడుము కొలత వచ్చేసి మనకి ఏ సైజు వాళ్ళకైనా నడుము యొక్క చెస్ట్ యొక్క కింది భాగంలో నడుము కొలత తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలి మీ అందరికైతే తెలుసు కదా. ఫుల్ షోల్డర్ ఎప్పుడు కూడా ఈ ప్లేస్ నుండి ఈ ప్లేస్ వరకు అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకోవాలి.
హలో అండి, ఇప్పుడు మనం ఇక్కడ మీరు చూస్తున్న శారీతోని ఫ్రాక్ అయితే కన్వర్ట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మనకి 10 to 12 years పాపకైతే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి శారీ, ఇది వచ్చేసి మనకి కింద క్రేప్ లైనింగ్ కింది కోసము, ఇది వచ్చేసి కాటన్. ఇది మనం బాడీ కోసం కాటన్ అయితే వేసేసుకుందాం, ఎందుకంటే పిల్లలకి కుచ్చుకుపోకుండా నీట్గా అయితే ఉంటుంది కదా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన ఫుల్ ఫ్రాక్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే ఫుల్ ఫ్రాక్ యొక్క పొడుగు వచ్చేసి 44 ఇంచులు ఉంది. అందులో మనకి బాడీ వచ్చేసి 11 ఇంచుల బాడీ అవుతుంది. బాడీ అయితే ఫస్ట్ కట్ చేసేసుకుందాం. ఇది బ్యాక్ ఓపెన్ అయితే ఏమీ లేదు కాబట్టి యాజ్ it ఈస్గా మనకి ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. క్లాత్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత కిందికి ఎక్కువ తక్కువ ఉంటే ఒక లైన్ డ్రా చేసేసుకొని ఈ లైన్కి ఒక కింద హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేస్తున్నా. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే కిందున్న గేరా పార్ట్ మొత్తం దీనికి కుట్టి అటాచ్ చేస్తాం కదా, అప్పుడు మనకి హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బాడీ యొక్క పొడి ఎంత అని చెప్పినా 11 ఇంచులు. చూడండి, 11 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోతుంది కదా, వెనకాల ముందు కలిపి కుట్టేసినప్పుడు హాఫ్ ఇంచ్, 11.5 ఇంచులకి ఇంకొక మార్కింగ్. సేమ్ అదేవిధంగా 11.5 ఇంచులు ఇంకొక ప్లేస్లో అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి పొడుగు. నెక్స్ట్ మన నడుము కొలత ఎంత ఉంది అంటే చెస్ట్ కొలత వచ్చేసి 28 ఇంచులు, నడుము కొలత 25 ఇంచులు అట్లు ఉంది. నడుము కొలత 25 ఇంచులు ఉంది అని చెప్పినాను కదా. మీ పిల్లల ఈ కొలతలు తీసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకోండి. ఇదిగోండి, నడుము కొలత మీ పిల్లలకి ఎంత ఉంటే అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 6.2 ఇంచులు అయితే వచ్చేసింది. ఇక్కడ మార్కింగ్ చేసేస్తున్నా 6.2 ఇంచులు. చిన్నపిల్లలది కుట్టినా పెద్దవాళ్ళది కుట్టినా ఎవరిది కుట్టినా ఇక్కడ ఒక 1 ఇంచ్ అయితే ఖర్చు కోసం తీసేసుకోవాలి. ఈ ఖర్చు ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి వెనకాల డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నడుము చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే చెస్ట్ కొలత వచ్చేసి 28 ఇంచులు ఉంది. 28 ఇంచులు సేమ్ 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, 7 ఇంచులు.
సో 7 4 28 కదా. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, నడుము కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి 2 ఇంచులు లూజ్ పెట్టేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి లూజ్ కానీ టైట్ కానీ చేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ మరి ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ తనకి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే 14 ఇంచుల ఫుల్ షోల్డర్ అయితే ఉంది. 14 ఇంచుల సగం ఎంత? 7 ఇంచులు. సో 7 ఇంచులు అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. 7 ఇంచులు మార్కింగ్ తీసేసుకొని ఇందులో నుండి నేను నెక్ కోసము 3.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. నెక్ 3.5, ఇది ఎంతైనా తీసుకోవచ్చు, 3, 4, 4.5 కూడా తీసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది బ్యాక్ సైడ్ కదా, బ్యాక్ నెక్ యొక్క పొడుగు ఎంత అంటే 8 ఇంచులకి తీసేసుకున్నా. 8 ఇంచులు తీసేసుకొని ఇప్పుడు ఇందులో మనం డిజైన్ ఎట్లా చేసేసుకోవాలో చూడండి. ఈ పైనుండి ఫస్ట్ ఒక 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇలా ఒక బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇందులో బోట్ షేప్ వచ్చే విధంగా మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేయండి. హాఫ్ ఇంచ్ వదిలేసి ఒక లైన్ తీసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ మనకి ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. అది తీసుకోవడానికంటే ముందు ఇక్కడ మనం 3.5 ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ ఇక్కడ 3.5 తీసుకోవాలంటే వద్దు, ఎక్కువైనా తీసుకోవచ్చు తక్కువైనా తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను 2.5 ఇంచులకి మాత్రం మార్కింగ్ చేస్తున్నా, ఎందుకంటే ఇది చిన్న పాప అని చెప్పినాను కదా, సైడ్కి బ్రాడ్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకొని ఇప్పుడు ఇందులో మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ మార్కింగ్ చేసేసుకోండి. ఇది ఎంత ఉంది, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నా. మధ్యలోకి ఫోల్డింగ్ పెట్టేసుకొని నేను ఈ విధంగా ఒక రాంబస్ షేప్ అయితే ఇచ్చేస్తున్నా. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ నెక్. అదేవిధంగా మనకి చంక కొలత కొలుచుకోవాలి కదా, చంక ఏ విధంగా మార్క్ చేయాలో చూడండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 7 ఇంచులు. సేమ్ అదే 7 ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకోండి. తీసేసుకొని కిందికి స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే చంక డౌన్ కోసం వచ్చేసి ఫస్ట్ ఒక 5 ఇంచులకి మార్కింగ్ అయితే చేసేసుకుందాం. ఇది కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బోట్ నెక్ బ్లౌజ్కి ఇలా మార్కింగ్ వచ్చిన తర్వాత ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి జరుపుకోవాలి. హాఫ్ ఇంచ్ లోపలికి జరుపుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. మనకి చంక కొలత 12 ఇంచులు అయితే రావాలి. ఇది ఎంత ఉందో చూసుకుందాం చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత ఉంది, 6 ఇంచుల కంటే కొంచెం తక్కువ ఉంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం కిందికి డౌన్ చేసేసుకోండి. కిందికి డౌన్ చేసేసుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఒక 1 పాయింట్ అట్లా తక్కువ ఉంది, అందుకోసమే ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసినాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కొలుచుకోండి.
ఇదిగోండి, ఇప్పుడు కరెక్ట్గా 6 ఇంచులకైతే వచ్చేసింది. ఒక సైడ్ 6 ఇంచులు ఉంది అంటే రెండో సైడ్ కలిపితే 12 ఇంచులు. సో ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి ఇక్కడ ఏమైనా భుజాలు జారుతాయి అంటే భుజాలు అయితే జారవు. అదేవిధంగా వెనకాల డాట్స్ స్టిచ్ చేసుకోవాలి అని చెప్పినాను కదా, డాట్ యొక్క పొడుగు 3-3.5 ఇంచులు తీసేసుకోండి. సైడ్కి మాత్రం ఖచ్చితంగా ఇట్లా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. లేదనుకోండి ఫ్రాక్ అనేది మనకి ఎగుడు దిగుడుగా వచ్చేస్తుంది. ఎగుడు దిగుడుగా రావద్దు అనుకుంటే ఇది ఒకటి మెయిన్ పాయింట్. అదేవిధంగా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసేటప్పుడు ఈ పాయింట్ అయితే ఇంకొకటి ఇంపార్టెంట్. ఇక్కడ నుండి ఇటు సైడ్కి క్రాస్గా తీసేసుకోవాలి, అప్పుడే మనకి ఫ్రాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడ సైడ్కి క్రాస్ తీసుకోలేదనుకోండి, ఏమవుతుందంటే స్ట్రైట్గా కుట్టినప్పుడు కింద గేరా పాటు ఇక్కడ జాయిన్ చేసినప్పుడు ఇక్కడ ఉన్న బరువుకి ఇదంతా ఇట్లా గుంజుకుపోయినట్టే ఇగోండి ఇట్లా క్రాస్ వస్తుంది. ఇక్కడ మీరు కట్ చేసుకుంటే ఇట్లా కింద గేరా పాటు జాయిన్ చేసినా కూడా ఇట్లా స్ట్రైట్గా నిల్చున్నట్టుగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకున్నాం అని చెప్పినాను కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలంటే ఇక్కడైనా కట్ చేసుకోవచ్చు, కానీ మనకి ఫ్రంట్ అనేది క్లోజ్డ్ పార్ట్ ఉండాలి కదా, ఇక్కడ క్లోజ్ చేసి కట్ చేసుకోవచ్చు. లేదు ఈ క్లాత్ అయితే మిగులుతుంది కదా, మనకి ఎందుకు టైం వేస్ట్ అని అనుకుంటే ఇక్కడ కట్ చేసేసుకోండి. సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకొని నెక్ ఒకటి సెపరేట్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం. ఇక్కడ ఒక ఖర్చు మార్క్ అయితే తీసేసుకుందాం. ఖర్చు మార్క్ తీసేసుకుంటే మనకి నెక్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ యొక్క పొడుగు, ఫ్రంట్ నెక్ పొడుగు 3 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. 3 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. ఇందులో రౌండ్గా మార్క్ చేసేసుకోండి, సరిపోతుంది. చాలామంది బోట్ నెక్ డ్రా చేసేటప్పుడు కరెక్ట్గా డ్రా చేయకపోవడం వల్ల ఏమవుతుంది అంటే మీకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది లూజ్ వస్తుంది అని చెప్తున్నారు. సో ఫ్రంట్ పార్ట్ లూజ్ రావడానికి మీరు మార్కింగ్ కరెక్ట్గా చేసుకోకపోతేనే మీకు లూజ్ అనేది వస్తుంది. ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా మనం బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి రెండు సైడ్లు డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి. ఒకవేళ పెద్దవాళ్ళది కుట్టినప్పుడు ఒకవేళ వాళ్ళకి ప్రిన్స్ కట్ కావాలి అనుకుంటేనేమో ప్రిన్స్ కట్లో కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి నార్మల్ ప్రిన్స్ కట్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఒకవేళ మీకు ప్రిన్స్ కట్ ఫ్రాక్ కావాలి అంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది లైనింగ్ కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుందాం. ఇదంతా శారీ, ఇందులో కొంగు అనేది సెపరేట్గా ఏం రాలేదు, <coughs> సారీ. ఇప్పుడు ఈ విధంగా ఆల్రెడీ శారీ ఉంది కదా, శారీలో ఒక సైడ్కి ఫోల్డ్ చేసేసుకొని ఇలా స్ట్రైట్గా ఫ్రంట్ పార్ట్ వెనకాల భాగం రెండు కూడా కట్ చేసేసుకుందాం. సో ఈ విధంగా వెనకాల భాగము ముందు భాగం రెండు కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇది కట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే హ్యాండ్స్ కట్ చేసేసుకో. ఇప్పుడు బాడీ కట్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ శారీ ఉంటుంది కదా, రిమైనింగ్ శారీ మొత్తంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని రెండు భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఒకటి ముందు భాగానికి, ఇంకొకటి వచ్చేసి వెనకాల భాగానికి అయితే వచ్చేస్తుంది. ఓకేనా?
మనం పైన బాడీ వచ్చేసి 11 ఇంచులు కట్ చేసుకున్నాం కదా, ఇది రిమైనింగ్ వచ్చేసి మనకి 34 ఇంచులకైతే కట్ చేస్తున్నాం. మొత్తం కావాల్సింది వచ్చేసి మనకి మొత్తం ఎంత చెప్పినా నేను 44 చెప్పినాను కదా, 44లో ఇది 33 అయితే సరిపోతుంది. కానీ పైన కింద ఖర్చు కోసం ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి ఇది 34 ఇంచుల పొడవుతోని మొత్తం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో సేమ్ అదే విధంగా మనకి లోపలేసే లైనింగ్ ఉంటుంది కదా, అది కూడా ఒక 1 ఇంచు తక్కువ కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది చూద్దాం.
ఇక్కడ లైనింగ్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే కొంచెం తక్కువ కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా నేను డిజైనర్ నెక్స్ కట్ చేసిన, నార్మల్ నెక్ని కట్ చేసినా ఎప్పుడు కూడా స్టిచ్ చేసేటప్పుడే నెక్స్ అయితే కట్ చేసేసుకుంటాను. ఇక్కడ మనం వెనకాల సైడ్ రాంబస్ షేప్ అయితే ఇచ్చేసినాం కదా, రాంబస్ షేప్ అయితే కట్ చేసేసుకోండి. దీనికోసం నేను గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. దీంతో మనం రాంబస్ షేప్కి థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేయాలి అనేది క్లియర్గా చూడండి. ఓకే, సో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పైపింగ్ వచ్చేసి ఇలా స్టిచ్ చేసుకోండి. మూలల దగ్గర ఒకసారి కేర్ఫుల్గా అయితే అబ్జర్వ్ చేయాలి. మీకు నార్మల్గా వస్తుంది అని మూలల దగ్గర రావట్లేదు అనుకున్నప్పుడు మూల ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ డోరీ ఉంటుంది చూడండి, ఆ డోరీని ఖర్చు మార్కులు పెట్టేసుకోండి. ఫస్టే మనం ఏం చేస్తాం, చాలామంది కుట్టేసిన తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసిన తర్వాత ఖర్చు మార్కులు పెడతాం, అవునా? కానీ ఇక్కడ ఏంటి అంటే ఎగ్జాక్ట్గా ఇట్లా మూలలు మూలలు ఉన్న దగ్గర మనం ఏదైతే డోరీ రెడీ చేసి పెట్టేసుకుంటామో ఆ డోరీకే ఖర్చు మార్కులు పెట్టేసుకోవాలి. అప్పుడు మనకు షేప్ అనేది కరెక్ట్గా మూల తిరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే కరెక్ట్ మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందకి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఫింగర్ దగ్గరకు వచ్చినాక నేను ఏం చేస్తాను, ఖర్చు మార్కులు పెట్టేసుకున్నాం కదా, ఆ మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందకి పెట్టండి. నెక్స్ట్ మిషన్ పాదం పైకి లేపి థ్రెడ్ పైపింగ్ అనేది తిప్పేసుకోవాలి. అప్పుడు మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఈ టిప్ కనుక తెలిసిందనుకోండి మీరు ఏ నెక్స్కైనా వేసేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఏమంటారంటే అక్కే మా మిషన్స్ పైన మాకు థ్రెడ్ పైపింగ్ రావట్లేదు అంటారు. సో ఏ మిషన్ అయినా చిన్న మిషన్ దగ్గర నుండి పెద్ద మిషన్ పై దగ్గర వరకు నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ రావాలి అంటే ఏం చేయాలి అనేది 2 పాయింట్స్ అయితే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినాను. వీలైతే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, లేదు అంటే ఒకసారి ఛానల్లో చూడండి, రీసెంట్గానే పోస్ట్ చేసినాను. ఏ మిషన్ పైన అయినా థ్రెడ్ పైపింగ్ రావాలి అంటే మనం 2 పనులు చేయాలి, అవి ఏంటి అనేది ఫుల్ వీడియోలో చెప్పినాను. అవి చూసుకుంటూ మీరు ఫాలో అయితే మీ మిషన్ పైన అయితే వచ్చేస్తుంది. ఓకే చూడండి, ఇప్పుడు షేప్ అవుట్ అయినా షేప్ అనేది ఎంత నీట్గా కనబడుతుందో. ఇప్పుడు ఇదే విధంగా తీసేసుకున్న తర్వాత పైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. స్టిచ్ వేసేటప్పుడు మూలల దగ్గరకు వచ్చిన తర్వాత సేమ్ కాన్సెప్ట్ ఏంటది, సూది కిందికి పెట్టుకోవాలి, మిషన్ పాదం పైకి లేపి క్లాత్ అనేది మూల తిప్పేసుకోవాలి. అప్పుడు మూలల దగ్గర మీకు షేప్ అనేది కొంచెం కూడా చేంజ్ కాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అదేవిధంగా మీకు సైడ్కి కనబడుతుంది చూడండి, షేప్ వేసుకున్న తర్వాత ఎంత నీట్గా అయితే కనబడుతుందో అంతే నీట్గా ఉంటుంది. సో ఖచ్చితంగా ఏ మిషన్ పైన అయినా థ్రెడ్ పైపింగ్ అనేది వస్తుంది మీకు.
ఇది వచ్చేసి మనకి ఇదే మెథడ్లో చిన్న పిల్లల దగ్గర నుండి మీరు మళ్ళీ ఏమని అడుగుతారు అంటే అక్కే మా పాపకి 10 ఇయర్స్, మా పాపకి 12 ఇయర్స్ అని అడుగుతారు. ఎవరికైనా సేమ్ మెథడ్లో అయితే కట్ చేసేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా అయితే కట్ చేసేసుకోండి. డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కట్ చేసినప్పుడు ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు నా నెంబర్ ఇచ్చినాను కదా, నా నెంబర్కి ఫోన్పే సారీ ఫోన్పే అనకండి, ఇంతకుముందు నేను వేరే దాని గురించి మాట్లాడినా అందుకే ఫోన్పే అని వచ్చేసింది. సో వాట్సాప్ అయితే చేసేసేయండి నా నెంబర్కి, నేను చూస్తాను. ఓకే, ఇదిగోండి లోపల ఉన్న లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకొని మూలల దగ్గర ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. మూలల దగ్గర ఖర్చు మార్కులు పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే మనకి మూల అనేది పర్ఫెక్ట్గా తిరిగి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ మూలల దగ్గర ఇలా తిప్పేసుకోండి, అప్పుడు మీకు నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక ఫింగర్తోని ఇట్లా ప్రెస్ చేసినట్టు అనండి, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే ఐరన్ చేసేసుకోండి. నేనైతే ఫింగర్తో ప్రెస్ చేసినాను. ఆ తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో ఏంటి, ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి మనకి బోట్ నెక్ అయితే ఇచ్చేసినాను. స్టార్టింగ్లో నేను తమ్నేల్ పైన చూపించినాను కదా ఈ అమ్మాయికి. సో ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా అయితే స్టిచ్ చేసుకోండి. చాలామంది ఏమంటారంటే బోట్ నెక్కి స్టిచ్ చేసినప్పుడు లూజ్ వస్తుంది అక్కే అంటారు. అలాంటి లూజు కానీ ఏం రాకుండా పర్ఫెక్ట్గా ఉంటున్నది కదా, మీరు చూపించినాను కదా నేను అవుట్ఫిట్ అనేది. సో మీరు ఖచ్చితంగా ఈ మెథడ్లో అయితే ఫాలో అయిపోవచ్చు. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు నేను 10 years 12 years పాపకి చూపిస్తున్నాను కదా, మీరు సేమ్ మెథడ్లో 3 to 4 years నుండి ఎప్పుడు 20 years కాదు మన వరకు కూడా సేమ్ ఇదే మెథడ్లో అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఒకవేళ నెక్ షోల్డర్ గురించి డౌట్ ఏమైనా ఉంటే మీ చెస్ట్ పెట్టేసి నెక్ షోల్డర్ ఎంత కావాలి అని కనుక మీకు డౌట్ ఉంటే చెప్పండి, నేను మెసేజ్ అయితే చేస్తాను, మీరైతే చూసుకుంటూ కట్ చేసేసుకోండి. ఓకేనా. ఇప్పుడు లోపల పైన ఉన్న ఎక్స్ట్రా మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకున్న తర్వాత రివర్స్ చింపేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం కట్ చేసుకునేటప్పుడే కచ్ మార్కులు అయితే పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే కచ్ మార్కుల పైన డాట్స్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. డాట్ యొక్క వెడల్పు కింద హాఫ్ ఇంచ్ ఉండాలి, పైకి వచ్చేటప్పుడు క్లాత్ అనేది అందులోకి వెళ్ళిపోయినట్టు ఉండాలి. ఈ డాట్స్ అనేవి మనకి ఫ్రంట్ సైడ్లో వేసేసుకోవాలి, బ్యాక్ సైడ్లో కూడా వేసేసుకోవాలి. ఓకే చూడండి బ్యాక్ సైడ్లో కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత కిందికి ఏం చేస్తాం మనం, కుచ్చులు అయితే జాయిన్ చేయాలి కదా. సో స్టార్టింగ్ వచ్చేసి మీకు పైన లైనింగ్ కనబడుతుంది చూడండి, సైడ్కి ఒక గీత ఉంది, అదేంటి అంటే ఖర్చు కోసం. సో అక్కడ ఖర్చు కోసం 2 ఇంచులు వదిలేసినాం కాబట్టి ఇక్కడ కూడా ఖర్చు కోసం 2 ఇంచులు అయితే వదిలేసేసేయండి. వదిలేసి ఇప్పుడు ఇక్కడ మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా కుచ్చులు పెట్టేయాలి. సో ఈ కుచ్చులు అనేవి మనం ఫార్ములాస్తో పెట్టచ్చు, నార్మల్గా కూడా పెట్టచ్చు. సో ఇక్కడ చిన్న పాపకి హాఫ్ ఇంచ్ కుచ్చులే కదా, నేను ఇక్కడ ఏం ఫార్ములా అయితే యూజ్ చేయలేదు, జస్ట్ నార్మల్గా హాఫ్ హాఫ్ ఇంచు ఫ్రిల్స్ నేను ఫింగర్తోని ప్రెస్ చేసుకుంటూ పెట్టేసినాను అంతే. ఒకవేళ మీకు ఫార్ములా కనుక కావాలి అనుకుంటే ఆల్రెడీ ఛానల్లో ఉంది, అండ్ అదేవిధంగా నెక్స్ట్ వీడియోస్లో కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ వీడియో షూట్ చేసినాను, పోస్ట్ చేయలేదు. సో అందులో అయినా చూసుకుంటే, లేదంటే ప్రీవియస్ వీడియోస్లో కూడా కుచ్చుల కోసం ఫార్ములా అనేది మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. ఓకేనా.
సారీ, ఇక్కడ మాత్రం నేను ఏం ఫార్ములా యూజ్ చేయకుండా మొత్తం కుచ్చులన్నీ స్టిచ్ చేస్తున్నాను. కుచ్చులన్నీ స్టిచ్ చేసిన తర్వాత బాడీకి కరెక్ట్గా సరిపోతుందా సరిపోతుందా చూసుకోండి. సో కొంచెం ఎక్కువ ఉందనుకోండి మళ్ళీ స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ అదేవిధంగా లైనింగ్ వచ్చేసి నేను ఇక్కడ 1 ఇంచు కుచ్చులు అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే హాఫ్ ఇంచు లోపల సైడ్ కూడా హాఫ్ ఇంచ్ కుచ్చులు పెట్టినాం అనుకోండి, ఇక్కడ పొట్ట దగ్గర ఉబ్బెత్తు కనబడుతుంది. సో పొట్ట దగ్గర ఉబ్బెత్తుగా అవసరం లేదు కాబట్టి నేను లోపల లైనింగ్కి వచ్చేసి 1 ఇంచు కుచ్చులు అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, 3-4 ఇయర్స్ కానీ 2 ఇయర్స్ పిల్లలు కనుక స్టిచ్ చేస్తే లోపల సైడ్ కూడా హాఫ్ ఇంచ్ కుచ్చులు పెట్టేసుకోండి, గుబురంగా కనబడుతుంది పొట్ట దగ్గర. సో ఇక్కడ నేను కుచ్చులు పెట్టేటప్పుడు ఫార్ములా అనేది ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి చెక్ చేసేసుకుంటూ స్టిచ్ వేసేస్తున్నా. ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తే ఏం చేయాలి అంటే ఎక్కువ తక్కువ వస్తే ఓపెన్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫార్ములా అయితే ఆ ప్రాబ్లం ఉండదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత చూడండి, చాలామంది ఏం చేస్తారు, రెండు కుచ్చులు కలిపి స్టిచ్ చేస్తారు. కానీ ఇక్కడ నేను రెడీ చేసుకున్న కుచ్చులు వచ్చేసి కింది సైడ్లో కేవలం మనం లైనింగ్కి కుచ్చులు పెట్టాం చూడండి, లైనింగ్ ఒకటే జాయిన్ చేస్తున్నా, మెయిన్ ఫ్యాబ్రిక్కి కుచ్చులు పెట్టింది జాయిన్ చేయట్లేదు. ఎందుకు డబుల్ డబుల్ పని ఎందుకు చేస్తున్నారు అక్క, మీరు సీనియర్స్ అయినా కూడా అట్లా చేస్తే ఎట్లా అని అంటారు కదా. సో కానీ కింది సైడ్ లైనింగ్ జాయిన్ చేసినాను కదా, ఇప్పుడు పైన మెయిన్ ఫ్యాబ్రిక్ సైడు మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క కుచ్చులది జాయిన్ చేస్తున్నా. సారీ అండి. సో కింది సైడ్ ఏమో లైనింగ్ కుచ్చులు, పైన సైడ్ ఏమో మన శారీలో ఉన్న కుచ్చులది జాయింట్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వస్తే కనుక చూసుకుంటూ కేర్ఫుల్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు రెండు నాకైతే సమానం వచ్చినాయి. సమానం వస్తే ఏం ప్రాబ్లం లేదు, కొంచెం డిఫరెన్స్ వచ్చినా ఏం కాదులేండి. సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల యూజ్ ఏంటి అంటే ఒకసారి చూడండి, ఇలా ఓపెన్ చేస్తే పైన సైడ్ కుచ్చులు కనబడుతున్నాయి, అవునా? ఇదిగోండి లోపల సైడ్ కూడా కుచ్చులు కనబడుతున్నాయి. ఖర్చు అనేది మనకి బయటికి కనబడదు. సో అందుకోసమే రివర్స్లో స్టిచ్ వేసినాం. సేమ్ ఇదే విధంగా ముందుది వెనకాలది అయితే కుట్టు పెట్టేసుకోవాలి. కుట్టు పెట్టేసిన తర్వాత సేమ్ ప్రాసెస్ కదా, ఇక్కడ ప్రాసెస్ అయితే డిఫరెన్స్ అయితే ఏం లేదు, కుచ్చులు జాయిన్ చేయడమే. ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత భుజాలు అనేవి కుట్టు పెట్టేస్తున్నాం. సో ఇక్కడ భుజాలు కుట్టు పెట్టేటప్పుడు క్రాస్ తీసుకోవాలంటే పెద్ద అవసరం అయితే ఏమి ఉండదు, భుజాలు అయితే జారవు. ఇప్పుడు రెండు కూడా భుజాలు జాయిన్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్స్ కోసం నేను ఒక డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను కదా, దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు మధ్యలో మిడిల్లో ఖర్చు మార్క్ ఉంటుంది చూడండి, ఈ ఖర్చు మార్క్ వచ్చేసి షోల్డర్ దగ్గర పెట్టాలి. ఖర్చు మార్క్ వచ్చేసి షోల్డర్ దగ్గర పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుండి వెనకాల సైడ్కి ఒక స్టిచ్, అదేవిధంగా షోల్డర్ దగ్గర నుండి ముందు సైడ్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది కొంచెం టైం పడుతుంది, అందుకోసమే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను ఇలాంటి డిజైన్. ఓకే, నాది చూసి వేరే వాళ్ళు అడిగితే మళ్ళీ స్టిచ్ చేసినాను. సో ఆల్రెడీ ఉంది. ఒకవేళ ఇదే సేమ్ మా పాప పిల్లలకి కూడా కావాలి అని అనుకుంటే కనుక కామెంట్ చేయండి, నేను పోస్ట్ చేస్తాను. ఓకే, ఆల్రెడీ పోస్ట్ చేసినాను కానీ నేను చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ పోస్ట్ చేసినాను, ఇక్కడ టైం వేస్ట్ ఎందుకు అనే ఉద్దేశంతో. ఇప్పుడు భుజం దగ్గర నుండి వెనకాల సైడ్కి స్టిచ్ చేసినాం కదా, సేమ్ అదేవిధంగా భుజం దగ్గర నుండి ముందు సైడ్కి స్టిచ్ చేయాలి. స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్స్ క్లాత్ కానీ అదేవిధంగా బాడీ క్లాత్ కానీ అస్సలు లాగద్దు. ఒకవేళ లాగినరు అనుకోండి మనకి
అక్కడ ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా? ఒక సైడ్ స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, సేమ్ మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్స్ అయితే వేద్దాము. సైడ్ జాయింట్స్ రెండు చేతులు జాయిన్ చేసేసుకున్నాం కదా, సైడ్ జాయింట్స్ కోసం కింద ఫిట్టింగ్ అయితే ఒకసారి చూసేసుకోండి. ఫిట్టింగ్ చూసేసుకున్న తర్వాత ఆల్రెడీ ఇక్కడ బాడీ పార్ట్కి మనకి మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ పైన స్టిచ్ చేద్దాం. ఓకే చూడండి, ఒకవేళ మీకు ఇక్కడ దీనికంటే లూజ్ కావాలంటే లూజ్, టైట్ కావాలంటే టైట్. ఇక్కడ కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నడుము ఎక్కడి వరకు అయితే కుట్టేసినామో నడుము కంటే కిందికి ఒక 1.5 ఇంచ్ అట్లా కుట్టేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా లోపల లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కరెక్ట్గా ఉండే విధంగా చూసేసుకొని మిడిల్ నడుం పట్టి కంటే కిందికి 1.5 ఇంచ్ కుట్టేసుకొని అక్కడ ఒక 2-3 సార్లు ముందుకు వెనకాల కనుక్కోండి, రబ్ చేసినట్టుగా దారం అనేది ఊసిపోకుండా. నెక్స్ట్ అక్కడ వరకు కట్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ పక్కకు జరిపేసి కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మాత్రమే స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఎందుకు అంటే ఇప్పుడు నార్మల్గా మనం ఫోటోషూట్ కోసం గేర్ ఇలా పట్టుకున్నప్పుడు గేర ఎక్కువ రావాలి అని అనుకున్నాం అనుకోండి, సో ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేస్తే గేరా అనేది ఎక్కువగా రాదు. ఇలా సెపరేట్ సెపరేట్గా స్టిచ్ చేస్తే మనకి గేరా అనేది ఎక్కువ వస్తుంది. అందుకోసమే ఎప్పుడు కూడా సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేయొద్దు, అర్థమైందా? సో ఇక్కడ మనం ఇంతకుముందు నడుము పట్టి కుట్టేసినాం కదా, అక్కడ నుండి కిందికి మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసుకోండి. ఒకవేళ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇక్కడ ముడతలు పోగులు పోతాయి అని అనుకుంటే ఇక్కడ పోకుండా కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఫింగర్తోని కొంచెం లోపలికి ప్రెస్ చేయండి. లోపలికి ప్రెస్ చేసి లైనింగ్కి జాయిన్ చేయండి. లైనింగ్ ఒక స్టిచ్ వేయండి. లైనింగ్ వచ్చేసి పోగులు పోయేలాగా ఉన్నాయి కదా అనేసి నేను ఇక్కడ ఒకేసారి డబుల్ ఫోల్డింగ్ అయితే స్టిచ్ వేసేసుకుంటున్నా. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల వెనకాల సైడ్ కూడా చూడండి, మీకు ఎక్కడైనా పోగులు కనబడుతున్నాయా? సైడ్కి కనబడాయి, నడుము దగ్గర కనబడదు. సో ముందు ఎంతైతే నీట్గా కనబడుతుందో సేమ్ లాస్ట్ కూడా అంతే నీట్గా కనబడుతుంది. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం ఆ